ఈరోజు స్టీల్ ప్లాంట్ విషయంలో రోగం ఒకటి వస్తే ట్రీట్మెంట్ ఒకటి చేస్తూ ఉంది మోడీ ప్రభుత్వం. చాలా విచిత్రంగా కనిపిస్తూ ఉంది. నిన్న 11,440 కోట్ల ప్యాకేజీని ప్రకటించే ఉంది. స్వాగతిస్తూ ఉన్నారు అక్కడ ఉన్న కార్మికులు. కానీ అక్కడ ఉండే కార్మికులు దీనికి భిన్నంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి, నాకు తెలియక కూడా ఒక మూడు ప్రశ్నలు మీకు వేయదలుచుకున్నాను. ఒకటి, స్టీల్ ప్లాంట్ కార్మికులు ఏమడుగుతున్నారు? ఒకటి, సొంత గనులు కేటాయించమని. ఈరోజు సొంత గనులు ఎందుకు కేటాయించరు? ఈరోజు నిన్న కాక మొన్న శంకుస్థాపన కూడా కాని మెట్ల కోసం చంద్రబాబు నాయుడు సొంత గనులు అడుగుతా ఉన్నారు. మరి అటువంటిది ప్రైవేట్ పరిశ్రమలకి సొంత గనులు ఉన్నాయి, స్టీల్ ప్లాంట్కి ఎందుకు సొంత గనులు కేటాయించరు? సొంత గనులు కేటాయించకపోవడం కారణంగా ఒక టన్ను 600 తయారవ్వాల్సింది 6,000 నుంచి 8,000 టన్ను ఖర్చు అవుతూ ఉంది. కాబట్టి ఆ రకంగా మీరు ఇచ్చిన 10,000 కోట్లు ఏదైతే ఉందో షేరు ఈక్విటీ 3 నెలల్లో పూర్తి అయిపోద్ది. కానీ సొంత గనులు కేటాయించడం ఏంటి నష్టం అని చెప్పేసి అడగదలుచుకున్నాం. రెండోది, సెయిల్లో విలీనం చేయమని అడుగుతూ ఉన్నారు. సెయిల్లో విలీనం చేయడం అంటే ఒక పేపర్ మీద సంతకం పెట్టడమే. మరి అటువంటి సంతకం పెట్టడానికి మీకు ఏంటి అభ్యంతరం? ఈరోజు 100 ఏళ్ళకి సరిపోయే సొంత గనులు ఉన్నాయి సెయిల్కి. ఈరోజు మంచి నాణ్యత ఇవ్వగలిగే స్టీల్ ప్లాంట్కి ఉంది. 7,000 కోట్ల రూపాయలు ముందుగా అడ్వాన్స్ పే చేసి స్టీల్ కావాలని చెప్పేసి వైజాగ్ స్టీల్ అడుగుతూ ఉన్నారు. అంత నాణ్యత ఇవ్వగలిగే స్టీల్ ప్లాంట్ ఉంది. ఈ రెండు కలిస్తే చాలా మంచి ఉత్పత్తి జరుగుద్ది. మరి ఎందుకు సెయిల్లో మీరు విలీనం చేయలేరు? ఏంటి నష్టం మీకు? మోడీ గారికి ఏంటి నష్టం? మూడోది, వడాఫోన్కి మాత్రం 16,133 కోట్ల రూపాయల అప్పుని ఈక్విటీగా మార్చారు. మరి ఈరోజు స్టీల్ ప్లాంట్కి ఎంత అప్పు ఉంది? 20,000 కోట్లు. కానీ ఆస్తి ఎంత ఉంది? 2 లక్షల కోట్లు ఉన్నాయి. 2 లక్షల కోట్ల ఆస్తులు ఉంటప్పుడు 20,000 కోట్లు ఈక్విటీకి మార్చడానికి ఏంటి ఇబ్బంది? వీటిపై సమాధానం చెప్పాలి. సొంత గనులు సెయిల్లో విలీనం చేయడమే సరైన పరిష్కారం.